టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కొద్దీ జంతుజాలం అంతరించిపోతుంది. పూర్వకాలంలో జంతువులను కళ్ళారా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి విజువలైజేషన్ ఎఫెక్ట్లో పిల్లలకు చూపిస్తూ అందరినీ ఆనందింపజేస్తున్నాడు ఈ యువకుడు. ఇది ఎలా పనిచేస్తుంది, పిల్లలు ఎలా ఆనందిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు తెలిసే ఉండొచ్చు, జూనియర్ lobo వరంగల్ మన పబ్లిక్ గార్డెన్ దగ్గర ఉంటా. మ్యాక్సిమం చాలామందికి తెలుసు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త రకమైనటువంటి గేము మన వరంగల్ డిస్టిక్ hanmakonda వాళ్ళకు పరిచయం చేద్దామని తీసుకొచ్చా. మీరు చూసుంటారు V R V R gaming visual reality show. So పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మన hanmakondaలో ఇది లేదు, వరంగల్ కూడా లేదు. ఫస్ట్ టైం నేనే తీసుకొచ్చా. సో ఇక్కడ విఆర్ గేమ్ ఆడడం వల్ల పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ కానివ్వండి, పెద్దవాళ్ళు అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ గేమ్ హైదరాబాద్కి వెళ్ళినప్పుడు వండర్లలో కానివ్వండి, ప్రసాద్ ఐమాక్స్లో కానివ్వండి, అక్కడ ఆడుతున్నారు. కానీ మన hanmakondaలో లేదని చాలామంది అంటున్నారు. ఏదైనా కొత్తగా ఏదైనా తీసుకురావాలనే ఆలోచనతో నేను ఈ విఆర్ గేమ్ మన hanmakonda వరంగల్ పట్టణానికి తీసుకొచ్చా. మన ట్విన్ సిటీస్లో hanmakonda కానివ్వండి, కాజీపేట, వరంగల్ ప్రతి చోట నుంచి ఫ్యామిలీస్ పిల్లల్ని తీసుకొచ్చి ఆడుతున్నారు. మీరు చూడొచ్చు పిల్లలు ఎలా మంచిగా ఆడుతున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అందులో విజువల్స్ కానివ్వండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కానివ్వండి, జూ పార్క్, ఇంకా కైండ్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. జాంబీ కానివ్వండి, లియో రైడ్, లాస్ట్ ఫారెస్ట్, ఇలా కైండ్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓన్లీ అందులో వెళ్తే ఏంటంటే వేరే ప్రపంచంలోకి వెళ్ళినటువంటి ఫీల్ మీకు వస్తుంది. ఖచ్చితంగా గ్యారంటీ నేను ఇస్తున్నాను. మీరు ఫీల్ రాకుంటే మీ మనీ మీకు రీబ్యాక్, అంటే మళ్ళీ మీకు హండ్రెడ్కి హండ్రెడ్, టూ హండ్రెడ్ నేను మీకు పే చేస్తాను మీరు ఎంజాయ్ చేయకుంటే. చాలా బాగుంటుంది. కమ్ ఒకసారి ఎంజాయ్ చేయండి. దాన్ని మన పబ్లిక్ గార్డెన్ ఆపోజిట్లోనే Lobo V R visual reality game show, ఓకేనా? దీని టైమింగ్స్ వచ్చేసి daily evening five to ten. ఇక క్రౌడ్ ఎక్కువ ఉంటే లెవెన్ ట్వెల్వ్ కూడా అవ్వచ్చు. చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ పీఈసీ నుంచి సార్ వాళ్ళు కూడా పెట్రోలింగ్కి వచ్చిన వాళ్ళు సార్ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. త్వర త్వరగా ముగించుకో, పబ్లిక్ వస్తున్నారు, ఫ్యామిలీస్ వస్తున్నారు, మేము కూడా నీకు కోఆపరేట్ చేస్తాం. క్వాలిటీ వాళ్ళు కానివ్వండి, పెట్రోలింగ్ వచ్చే సార్ వాళ్ళు కానివ్వండి, ఎస్ఐ గారు అందరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో మీ సపోర్టింగ్ కూడా నాకు కావాలని చెప్పేసి news eighteen ఛానల్ ఈ అన్న వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు.